రాష్ట్రం తెలంగాణకి ఆ కంపెనీని కూడా తరిమేశారు. దానివల్ల పోయింది ఆంధ్ర రాష్ట్ర బ్రాండ్. ఇంకోది లూలు గ్రూప్. ఈరోజు మనందరికీ తెలుసు, భారతదేశంలోని అతిపెద్ద మాల్ డెవలపర్గా లూలు గ్రూప్ తయారైంది. ఆనాడు టెండర్లో వాళ్ళు పాల్గొని విశాఖపట్నంలో వాళ్ళకి భూమి వస్తే వాళ్ళతో ఎలాంటి చర్చించకుండా ఆ ఒప్పందం కూడా రద్దు చేశారు. దానివల్ల నష్టపోయింది ఆంధ్ర రాష్ట్రం, నాశనమైంది ఆంధ్ర రాష్ట్ర బ్రాండ్. అందుకే 2024 ఎన్నికల్లో 175 స్థానాలు కానీ 164 స్థానాలు, అంటే 94% స్ట్రైక్ రేట్తో ఎన్డీఏ కూటమిని ప్రజలు గెలిపించారు. కూటమి నినాదం ఒకటే, ఒక రాష్ట్రం, ఒక రాజధాని, అభివృద్ధి వికేంద్రీకరణ. మీరు ఒక్కసారి గమనించండి, అనంతపూర్కి కియా తీసుకెళ్ళాం, ఉత్తర అనంతపూరు కర్నూలుకి పెద్ద ఎత్తున రెన్యూబుల్ ఎనర్జీ సంస్థలు మేము తీసుకెళ్తున్నాం, చిత్తూరు కడపకి ఎలక్ట్రానిక్స్ మ్యానుఫ్యాక్చరింగ్ సంస్థలు తీసుకొస్తున్నాం, కంప్రెస్డ్ బయోగ్యాస్ ప్రకాశంకి వెళ్ళింది. ఇంకా కృష్ణా, గుంటూరు, అమరావతి కాకుండా ఏకంగా క్వాంటమ్ వ్యాలీగా ప్రకటించాం. 158 క్యూబిట్ క్వాంటమ్ కంప్యూటర్ కూడా జనవరి మాసంలో ఇక్కడ రాబోతుంది. ఉభయ గోదావరి జిల్లాలో పెద్ద ఎత్తున మేము మన ఆక్వాని ప్రోత్సహిస్తున్నాం. కర్నూలుకు వచ్చేగల డ్రోన్ సిటీగా కూడా అక్కడ ప్రకటించాం. పెద్ద ఎత్తున పెట్టుబడులు కర్నూలు జిల్లా కూడా తీసుకొచ్చాం. లాంటి కర్నూలు తీసుకెళ్ళాం. ఆంధ్రాకు వచ్చేగల భారతదేశంలోనే పెద్ద స్టీల్ ప్లాంట్, డేటా సిటీ, ఫ్యాక్టరీ పరిశ్రమలు మీరు తీసుకెళ్తున్నాం. ఇవన్నీ మీకు ఎందుకు చెప్తున్నానంటే క్లస్టర్ చాలా ఇంపార్టెంట్. క్లస్టరైజేషన్ అవుతే కంపెనీలకి వర్టికల్ హారిజాంటల్ ఇంటిగ్రేషన్ అవుతుంది. అంటే మొత్తం ఎకో అంటే ఒక సంస్థ ఉంటే కెమెరా మాడ్యూల్ లెన్స్ నుంచి బ్యాటరీ, హౌసింగ్, స్క్రీన్ అవన్నీ వర్టికల్గా తీసుకెళ్ళచ్చు. హారిజాంటల్గా వచ్చేగల innovation, prototyping, curriculum, skill development చేయగలుగుతాం. వర్టికల్ హారిజాంటల్ ఇంటిగ్రేషన్ కోసం పెద్ద ఎత్తున మేము తమిళనాడుకి చెన్నై ఆంధ్ర రాష్ట్రం ఉందని నేను చెప్పాను. చంద్రబాబు నాయుడు గారు మాకున్నారని. ఈరోజు చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయ్యారు కనుకనే మళ్ళీ పోయిన ఆంధ్ర రాష్ట్రం బ్రాండ్ ఈరోజు తిరిగి వచ్చింది. చంద్రబాబు నాయుడు గారు పదే పదే చెప్తున్నారు ఇది CBN 4.0 అని, అంటే స్పీడ్ ఆఫ్ డూయింగ్ బిజినెస్. నేను స్పష్టంగా 4 ఉదాహరణలు మీకు చెప్పదలుచుకున్నా. మొదటిది ఆర్సెలర్ మిత్తల్. 2019లో ఆదిత్య మిత్తల్ని నేను దావోస్లో కలిసా. ఆనాడు మేము పక్క రాష్ట్రానికి అయ్యాము అన్నారు. 2019 నేను టచ్ వెంటనే నేను ఆయన మెసేజ్ పెట్టి మనం గెలిచాం, ఇప్పుడు మీరు ఆంధ్ర రావాలంటే ఏర్పాటు చేసుకున్నారు. సుమారుగా 6ంటికి ఆయన 3 స్పెసిఫిక్ రిక్వెస్ట్ చేశారు. దాంట్లో ఒక ఎన్ఎంసీతో ఒప్పందం కావాలి, ఎంఓయూ అంటే మెటీరియల్ టైఅప్ కావాలి, మార్కెట్ ప్రైస్ మేము ఎంఓయూ కావాలి, స్లరీ పైప్ తీసుకురావాలి, ఇది ఒకటి చేయించగలిగితే మేము వస్తాం అని వాళ్ళు చెప్పారు. అది నేను పొద్దున గౌరవ ముఖ్యమంత్రి గారితో చర్చించిన తర్వాత ఆయన గ్రీన్ సిగ్నల్ ఇస్తే వాళ్ళు చెప్పాను, నేను తీసుకొస్తాను బాధ్యత అని చెప్పాను. ప్రధానమంత్రి మూడుసార్లు ఈ విషయం గౌరవ మంత్రి చంద్రబాబు. అందుకే ఈరోజు భారతదేశంలో పెద్ద స్టీల్ ప్లాంట్ ఆంధ్ర రాష్ట్రం త్వరలో అక్కడ శంకుస్థాపన అయిపోతున్నాం. 2029 ఎన్నికలు వెళ్ళే లోపల కమర్షియల్ ప్రాజెక్ట్ వస్తుంది. రెండో ఉదాహరణ, పెద్ద ఏర్పాటు చేయాలంటే ఆర్ భారతదేశంలోనే ఏర్పాటు చేయాలంటే వాళ్ళకి కొన్ని సందేహాలు ఉన్నాయి. అంటే డేటా సెక్యూరిటీ, లాఫుల్ ఇంటర్ ఒక సంస్థతో డిస్క్ మీరు రిజాల్వ్ చేయండి, ప్రాజెక్ట్ మేము విశాఖపట్నంలో పెడతామని చెప్పారు. అది నేను గౌరవ ముఖ్యమంత్రి గారు, ఫైనాన్స్ మంత్రి గారితో కోఆర్డినేట్ చేసి భారతదేశంలోనే ఈరోజు అది అతిపెద్ద ఇన్వెస్ట్మెంట్ అవుతుంది డేటా సెంటర్స్లో. మూడో ఉదాహరణ టాటా అంటే ప్రజా ఆయన టాప్ 10 కంపెనీ సీఈఓస్ని ఒక సమావేశం పిలవండి సార్, నేను వస్తాను బాంబేకి, బాంబే హౌస్కి వస్తాను, చిన్నప్పటి నుంచి బాంబే హౌస్ అని విన్నాను, ఒకసారి చూడాలి కోరిక కూడా ఉంది నాకు, నేను వస్తాను, మీరు అక్కడ ఏర్పాటు చేయండి, I want interact అంటే 3 గంటలు 3 అవర్స్ ఇంటరాక్షన్ జరిగింది. టాటా పవర్, అదేవిధంగా ఎయిర్ ఇండియా, టాటా ఎలక్ట్రానిక్స్, టీసీఎస్ వీళ్ళతో డిస్కషన్ జరిగింది. ఆ 3 గంటలు కొన్ని ఒప్పుకున్నాం. రెన్యూవబుల్ ఎనర్జీ 7 గిగావాట్లు పెట్టేశారు, టీసీఎస్ విశాఖపట్నానికి తీసుకొస్తారు. అదొక బాధ్యతతో 99 20 ఎకరాలు, సుమారుగా 20 ఎకరాలు ఇచ్చాం. అంటే అసలు విశాఖపట్నం IT మ్యాప్లో లేదు, IT మ్యాప్లోకి తీసుకెళ్ళాలంటే ఒక షాక్ ఇవ్వాలి సిస్టమ్, కానీ నేను చేశాను. Then Cognizant వెళ్ళినప్పుడు వెళ్ళి అక్కడ మారుతుంటే కొంచెం సందేహం ఉంది వీళ్ళు అని. అప్పుడు నేను మీకు భూమి 90 చూపించే బాధ్యత చేసి చూపించామో కాగ్నిజెంట్ వచ్చింది. ఎస్, వీళ్ళు ఇచ్చిన మాట మీద నిలబడుతున్నారని వాళ్ళు వస్తాం జరిగింది. ఈరోజు కూటమి ప్రభుత్వ లక్ష్యం ఒకటే, 20 లక్షల ఉద్యోగాలు మేము కల్పించాలని. ఈరోజు అనేక రాష్ట్రాలు దేశాలతో ఆంధ్ర రాష్ట్రం పోటీ పడుతుంది. అందుకే ఒక టీసీఎస్ కానివ్వండి, కాగ్నిజెంట్ కానివ్వండి, మనకి ఏఎన్ఎస్ఆర్ కానివ్వండి, ఆర్సెలర్ మిత్తల్, ఇలా అనేక పరిశ్రమలు. అంటే 2014 నుంచి 24 వరకు జరిగిన ఒప్పందాల కన్నా మొన్న జరిగిన 14 నెలల ఒప్పందాలు ఎక్కువ, వాల్యూ ఎక్కువ, ఉద్యోగాలు కూడా ఎక్కువ కల్పిస్తున్నాం. అంటే ఒక పట్టుదలతో ఈరోజు కూటమి ప్రభుత్వం, ఇంకా సింగపూర్ ప్రభుత్వంతో అయితే చంద్రబాబు నాయుడు గారికి ఉన్న అనుబంధం 1900 నుంచి లీ క్వాన్ యూతో మొదలైన ప్రయాణం ఈరోజున్న లారెన్స్ వరకు కూడా ఆ అనుబంధం ముందరికెళ్తుంది. అధికారం ఉన్నా అధికారం లేక సింగపూర్ ప్రభుత్వం గౌరవ ముఖ్యమంత్రి గారు రెస్పెక్ట్ అనేది ఇస్తూ జరుగుతుంది. అందుకే సింగపూర్ డెలిగేషన్లో గౌరవ ముఖ్యమంత్రి నారాయణ, టీజీ భరత్ గారు, నేను, అదేవిధంగా 5 ఐఏఎస్ అధికారులు మేము వెళ్ళాం. మా రికార్డ్ని స్ట్రైటన్ చేయాలని.
ఇది ఎందుకు నేను చెప్తున్నానంటే, కనీసం మాట్లాడకుండా ఒప్పందాలు రద్దు చేసి అవినీతి పంపించేశారు. ట్రాన్స్పోర్ట్ దేశం అవినీతి ఉండదు. అలాంటి దేశ అవినీతి ప్రయత్నించారు. దీని కష్టం కాదు, భారతదేశం మన రెప్యుటేషన్ పోయింది. అందుకే రికార్డ్ స్ట్రైటన్ చేసేదానికి మేమందరం కలిసికట్టుగా వెళ్ళాం. సింగపూర్ ప్రెసిడెంట్ షణ్ముగరత్నం గారిని ఏకంగా కలిసాం. సీనియర్ మినిస్టర్ లాంగ్ కూడా మేము కలిసాం. Minister of man power Tan See Leng, home minister Shanmugam గారిని, ఎంఓఎస్ దినేష్ వాసుదాస్ గారిని కూడా మేము కలుస్తుంది. ఆ రోజులో మంత్రి 26 1-on-1 మీటింగ్లు పెట్టుకున్నారు. దాంతోపాటు ఫీల్డ్ విజిట్స్ కూడా చేశారు. నేను కూడా 16 1-on-1 పెట్టుకున్నాను. సుమారు రౌండ్ టేబుల్స్, ఫీల్డ్ విజిట్స్ కూడా నేను జరిగి టువా బిదాద్రి హౌసింగ్ ఎస్టేట్, రాంగ్ పోర్ట్ కానీ, సింగపూర్ స్పోర్ట్స్ స్కూల్ మేము సందర్శించడం జరిగింది. IT, electronics, food processing, drones, green energy, ports, data centers, semiconductors, real estate మేము అక్కడ కంపెనీ సింగపూర్ అంటే జిఐలో పెట్టుబడి పెట్టి వాళ్ళ ద్వారా ప్రపంచవ్యాప్తంగా ఇన్వెస్ట్మెంట్స్ చేస్తారు. మన దేశంకి వచ్చేగల ఎయిర్టెల్ క్యాపిటల్ డెవలప్మెంట్ చేసే సంస్థ, దాంట్లో కూడా వాళ్ళ పెట్టుబడి ఉంది. వాళ్ళ కంపెనీలు కూడా మేము కలుస్తాం జరిగింది. ఒక అండర్స్టాండింగ్తో 5 ఏళ్ళలో 5 తీస్తామని యువతకి బ్యాట్. ఈరోజు కూడా మీరు చూస్తే చంద్రబాబు పదే పదే చెప్తున్నారు, జన క్రిమినలైజేషన్ ఆఫ్ పాలిటిక్స్ చేస్తున్నాడు. మేమందరం అహర్నిశలు. గౌరవ మంత్రి గారు అయితే సింగపూర్లో 8 ఆయన మీటింగ్లు మొదలు పెడితే రాత్రి 11:30 వరకు మీటింగ్లు నిర్వహిస్తున్నారు. అంటే ఉద్యోగాలు, ఉపాధి, ఆయన అహర్నిశలు కష్టపడుతున్నారు. ఆయన అంత కష్టపడితే ఇంకో గంట ఎక్కువ కష్టపడాలని మేమందరం పరిగెడుతున్నాం. గౌరవ ముఖ్యమంత్రి పోటీ పడి మేము పరిగెత్తాం. ఒక వ్యక్తి మురళీకృష్ణ అని ఒక వ్యక్తి సింగపూర్ ప్రభుత్వానికి ఈమెయిల్ పంపించాడు. అక్కడున్న మంత్రులందరికీ, అధికారులందరికీ సింగపూర్ ఆ వ్యక్తి ఈమెయిల్, ఆంధ్ర అన్స్టేబుల్ గవర్నమెంట్ ఉంది, రేపో మాపో ప్రభుత్వం మారిపోతుంది, మీరు మరి తీసుకొని మేము ప్రయత్నిస్తాం. ఎవర్రబ్బాయి చేస్తే ఏకంగా ఆ వ్యక్తి రామచంద్రారెడ్డి పిఎల్ఆర్ కన్స్ట్రక్షన్స్లో పనిచేస్తున్న వాళ్ళతో అనేక సార్లు మాట్లాడారు. వైకాపాకి చెందిన మొత్తం ప్రోత్సహించి అతని చేత ఈమెయిల్ ఇవన్నీ ఆగిపోతాయి, అభివృద్ధి జరగదు, అప్పుడు తిప్పి మమ్మల్ని తిట్టచ్చు, అభివృద్ధి జరగలేదని ప్రయత్నం చేస్తున్నాడు జరెడ్డి. This critics.
బాస్, టీసీఎస్ లాంటి సంస్థకి మేము 99 పైసల్లో భూమి ఇస్తే ఎందుకంటే వీళ్ళకి అంత ఏడుపు? కోర్టులో కేసేస్తారు. ఒక సంస్థ కోర్టులో కేసేసి టీజే గారు స్టే, టీజే గారు అక్షంతలు వేసి అవును తప్పేంటి టీసీఎస్ తప్పేంటి ఉద్యోగాలు వస్తున్నాయి అని చెప్పి పక్కన చూడండి. అభివృద్ధి జరగకూడదు, పెట్టుబడులు రాకూడదు, కంపెనీలని చేయాలి, అదే లక్ష్యంతో పనిచేస్తున్నారు. ఎందుకంటే బాధ, ఎందుకంటే సింగపూర్ ప్రభుత్వం అధికారులు నాకు మాట చెప్పారు. చెన్నైలో ఒక కంపెనీ సింగపూర్ డిఎంకే అందరు కలిసికట్టుకెళ్ళి సింగపూర్ బాగా సమస్య ఉందని చెప్పారంట. ఆయన ఆశ్చర్యం, కొట్టుకుంటారు కదా, ఇప్పుడు ఇద్దరు కలిసికట్టుకు వచ్చి ఏంటి మమ్మల్ని కలిసారంటే వాళ్ళు ఒక మాట చెప్పారంట, కొట్టుకుంటాం రాష్ట్రం కోసం మేము కలిసికట్టుగా అలాంటివి ప్రభుత్వం పెట్టుబడులు తీసుకొచ్చి ఉంటే ఏకంగా కోర్టుకి వెళ్తే ఎక్కడ పోతాడు? మనం బాండ్ అందరు రాష్ట్రం ముందు చేయరు ప్రయత్నం గమని తీవ్రంగా నష్టం, ఆంధ్ర రాష్ట్రం బ్రాండ్ పోతుందండి. చాలా బాధ వేస్తున్నా ఈమెయిల్స్ అని చదువుతుంటే. పెట్టిదా ఈరోజు బాబు గారు చెప్పి ఆయన ఉన్నారు కనుక అందరు తిరిగి మళ్ళీ వస్తున్నారు ఆంధ్ర రాష్ట్రానికి, ఇతర దేశ మంత్రుల రాష్ట్రానికి చర్చించడానికి. మొన్న ఫస్ట్ చేసిన తర్వాత పక్కకి వెళ్ళారు. అంటే అంత కమిట్మెంట్తో మేము పనిచేస్తుంటే వైకాపా వాళ్ళు ఇది చేస్తున్నారు. వల్ల ఆ దేశంలో ఉంటున్నారు, ఏ రాష్ట్రంలో లేదు, ఏంటి ఇది, ఎందుకు ఇంత జరుగుతుందని వాళ్ళు తిప్పి మమ్మల్ని ప్రశ్నిస్తున్నారు. దీంతో పాటు మొన్న చాలా అద్భుతంగా తెలుగు వాళ్ళు అక్కడ మా ఘనస్వాగతం పలికారు. మా తగిన విధంగా డయాస్పోరా ఉంది. గౌరవ ముఖ్యమంత్రి గారు సుమారుగా గంట ప్రతి వ్యక్తి తర్వాతనే మళ్ళీ తిరిగి ఆయన మీటింగ్లు కూడా వెళ్తాం జరిగింది. సో కమిట్మెంట్తో మేము వెళ్ళాం, ప్రోగ్రామ్గా జరిగి వస్తాయి. అందరూ చూస్తున్నారు మేము ఎంఓఎల్ చేస్తున్నాం. స్పీడ్ 1 డే 2 డేస్ కూడా ఎందుకు టైం వేస్ట్ చేయాలి? మొన్న కొన్ని కంపెనీలకు ఎట్లా పనిచేసామో మీకు చెప్పాలి. మొన్న IT సంస్థలకి ఎస్ఐపి క్యాబినెట్ 3 రోజుల్లో చట్టాన్ని మొత్తం పాటించి మేము చేసాం. ఎందుకు చేసాం? 2029లో మన పిల్లలకి అది రావాలి లక్ష్యంతో దయచేసి ప్రజలు గమనించాలని ఈ సభాముఖంగా నేను కోరుకుంటూ, ఇప్పుడు మీడియా మిత్రులకి ఎవరైనా ప్రశ్నలు ఉంటే దానికి సమాధానం సిద్ధంగా ఉన్నాను.
సార్, విశాఖపట్నంలో వేల కోట్ల విలువైన భూములు లేదా ఇవ్వడం, దాన్ని విశాఖ ప్రయత్నం.
నేను భారతీ సిమెంట్స్కి ఇవ్వలేదే, హెరిటేజ్ ఫుడ్స్కి ఇవ్వలేదు, ఎవరికి ఇచ్చా? టీసీఎస్ ఇచ్చా, డేటా సిటీ కోసం ఇచ్చా, ఉద్యోగాలు తెలియడానికి పడుతున్నా. ఇప్పుడు ఇదే లాజిక్ తీసుకుందాం. నాకు ఈ 99 పైసల ఐడియా ఎక్కడి నుంచి వచ్చింది? గౌరవ ప్రధానమంత్రి గారి దగ్గర నుంచి వచ్చింది. మోడీ గారు గుజరాత్ ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు వెస్ట్ బెంగాల్ ప్లాంట్ ఉద్యమం జరిగి ఆ ప్లాంట్ రానికుండా చేశారు. అప్పుడు నరేంద్ర మోడీ గారు మీరు గుజరాత్కి రండి, టాటా మోటార్స్ కావాల్సిన మొత్తం భూమిని చెప్పారు.
అది మంది లిటిగేషన్ కోర్టుకు వెళ్ళింది, కరెక్ట్ అని తేల్చి చెప్పేసింది. ఇప్పుడు వీళ్ళు ఎకరం కూడా అమ్మలేకపోయారు. లూలు భూమి 50 విలువైన వేశారు. అక్కడ ఒకే పెద్ద రావాలి పార్టీలో ఉన్న వాళ్ళే చెప్పారు. అని 95,000 చూడండి హైదరాబాద్ ఎలా అయింది, ఇంకా రాష్ట్రం ఎంత నష్టపోతుంది, యువత ఎంత నష్టపోతారు. సో మనం కష్టపడుతున్నాం, పెట్టుబడులు ఒక వార్ ఫుటింగ్లో పెట్టుకున్నాం, అహర్నిశలు మేము కష్టపడుతున్నాం. It is not in CRZ, so not to be. మీరు చూస్తే hospital maximum of jobs create, every rupee maximum of jobs get create in this. అందుకే ముఖ్యమంత్రి గారు 5 సంవత్సరాలు 50,000 మాకు సో లాడ్జెస్ నుంచి అన్ని కేసులో హోటల్స్ ఎట్ట తీసుకురావాలి ఇచ్చారు. తిరుపతిలో కానివ్వండి, అమరావతిలో, విశాఖపట్నంలో, కాకినాడ, పెద్ద ఎత్తున ఎవ్రీ కీ యాడ్స్ జాబ్స్, ఉద్యోగాలు లక్ష డిఫరెంట్ గింపు. స్వాతంత్రం నుంచి అక్కడ ఒకే ఒక ప్రభుత్వం ఉంది. అప్స్ ఉంటే డౌన్స్ కానీ ఉంటుంది. ఆ ప్రభుత్వం పాలసీ సాగుతుంది, ఇన్వెస్టర్స్కి కాన్ఫిడెన్స్ వస్తుంది, పెట్టుబడులు పెట్టేదానికి ఏమన్నా వస్తే ఈ ప్రభుత్వం ఉంటుంది, క్లియర్గా ఇస్తున్నారు. ఈరోజు ఏమైంది, 5 సంవత్సరాలు మేము చెప్పాం, తీసుకొచ్చాం. 5 సంవత్సరాలు వేరే ప్రభుత్వం వచ్చింది. ఉన్న వెళ్తే వాళ్ళు ఒకటే అడుగుతున్నారు, మీరు గ్యారంటీ ఇస్తారా జగన్ అధికారంలో మళ్ళీ అతను రాడని మీకు గ్యారంటీ ఇస్తారా అని అడుగుతున్నారు. ఇంత స్పీడ్గా ఉందంటే ఇతర దానికి కారణం కేంద్రంలో continuity of government. Goal is very $30 trillion economy మేము చేస్తున్నాం. భారతదేశంలో కూడా మేము గోల్ పెట్టుకున్నాం 2.4 ట్రిలియన్. మేము ఒక గోల్ పెట్టుకుని పనిచేస్తే ప్రభుత్వం కొనసాగింపు అనేది ఉంటే కాన్ఫిడెన్స్ ఉంది. చైనా చెందారు కదా, అనేది ఇది ప్రజలు గమనించాలి. మీరు ఎంఎస్ కొత్త రిజిస్ట్రేషన్స్లో కూడా రిజిస్ట్రేషన్ 14 నెలలు జరిగి ఉద్యోగాలు కూడా వచ్చే సెప్టెంబర్ మాసంలో మేము విడుదల చేస్తున్నాం. 100% ఎంఎస్ఎంఈస్కి విడుదల. ముఖ్యమంత్రి గారు మమ్మల్ని చాలా స్పష్టంగా ఇన్సెంటివ్ దానికి ఒక మోడల్ ఏర్పాటు చేయమని చెప్పారు. గ్యారంటీ మీ ఇన్వెస్టర్కి మేము అది సావరిన్ గ్యారంటీ లాగా ఉండాలో చెప్పారు. అది ఆల్రెడీ గారు ఒక మోడల్ తీసుకెళ్తాం.
మీరు సింగపూర్ బయలుదేరేటప్పటికి చాలా పాజిటివ్ వైబ్స్. సింగపూర్ కూడా మీరు.
కలిసిన తర్వాత పెట్టారు. 2009లో రద్దు చేశాను. నేను ఉండేయండి అప్పుడు వైకాపా ప్రభుత్వం కాదా, ఆయన తెలియదా ఇట్లా ఒప్పందాలు రద్దు చేస్తే ఇబ్బంది పడతామని?
అంటే ఎలాంటి అనుభవం లేని వ్యక్తి, ఒక విజన్, ఎంతసేపు నాకెంత అని ఆలోచించిన వ్యక్తి తప్ప ప్రజలకి మంచి చేద్దాం, అభివృద్ధి చేద్దాం, ఉద్యోగాలు పెట్టుబడులు తీసుకొద్దాం అని ఏం ఆలోచించలేదు. 5 స్థాయి ఒక కంపెనీ వచ్చిందా మనకి? రాష్ట్రం గురించి ఒక్కరన్నా 5 సంవత్సరాలు కంపెనీ, తెలంగాణకైనా కంపెనీ ఎంత నష్టం పెట్టేవాడు. అమర్రాజాని పంపించే ఇట్లనే హెరిటేజ్ని కూడా ఇబ్బంది పెడితే వాళ్ళు వెళ్ళి ప్రశ్నలు పెట్టుబడి పెట్టారు. రాష్ట్రం కోసం ఆగు, వాళ్ళు కూడా కమిట్మెంట్స్. నాయుడు గారు స్పష్టంగా మేము మీతో ఉన్నాం, అయిపోయింది, గట్టిగా ఒక అద్భుతం ఏర్పాటు చేసుకున్నాం, కొంచెం భద్రత కూడా కల్పిద్దాం, ఆగిపోయిన అందరికీ తీసుకెళ్ళాలని చాలా స్పష్టంగా చెప్పారు. వాళ్ళు కూడా రాష్ట్రం కలిసికట్టుగా అభివృద్ధి చేద్దాం, ప్రాజెక్ట్ అంటే మీకు స్పెషల్ ఎకనామిక్స్ కానీ పోర్ట్ కానీ చేద్దాం వచ్చారు. సో గత అమరావతి ఉండే, అమరావతి కూడా చేద్దాం, ఇప్పుడు వరల్డ్ బ్యాంక్ కూడా వచ్చారు, ముగ్గురు కలిసి చేద్దాం ఒప్పుకున్నాం. అమరావతి కాకుండా తీసుకున్నాం. మీరే కృష్ణ ఇప్పుడు ఎవ్రీ గారు విజన్తో ఎస్ IT వస్తుందని ఆ టవర్ మొదలైనండి. IT revolution, cyber tower చూస్తే ఒక టవర్ ఉంటుంది, ఒక సింగిల్ రోడ్ ఉంటుంది, కొండలు ఉంటాయి. ఈరోజు చూడండి, హైదరాబాద్ మెట్రో ఉంది, పెద్ద పెద్ద కంపెనీలు, ఐఎస్బి, మైక్రోసాఫ్ట్, హిస్టరీ ముందు చూపుతో ఏ ప్రభుత్వం ఫోకస్ డైరెక్షన్ ఇది మన భవిష్యత్తు అని చెప్తారు. దానివల్ల మనకు ఉద్యోగాలు క్రియేట్ అవుతాయి. అదే మన భారతదేశం వేరే దేశం అవుతుంది. One second. Andhra రాష్ట్రం అంటే అనుభవం కానీ ముఖ్యమంత్రి గారు తెలిసిన వాళ్ళు వాళ్ళంటే నమ్మరు. కానీ కంపెనీస్ 1 బిలియన్ నుంచి 100 బిలియన్ వెళ్ళిపోతుంది. అలాంటి కంపెనీస్ ఇతర రాష్ట్రాలకి వెళ్ళాలనుకున్నప్పుడు ఈ ప్రాబ్లం లేదు. ఎందుకు ఎలాంటి ప్రజలు అందరూ పంపారు. ఇప్పుడు సింగపూర్లో ఆల్ సెక్రటరీ మళ్ళీ నిన్న క్లోజ్ చేశారు. మొన్నే కదండి, నిన్న రాగదెవరు ముఖ్య గారు not doing action. ప్రభుత్వం గురించి అనుబంధం 1900 మొదలైంది. ఫెలోషిప్ అంటే ఒక సంవత్సరానికి ఒక్కరిని, ఎక్స్పెన్సెస్ పెయిడ్, పారిశ్రామికవేత్తలతో అదేవిధంగా పొలిటికల్ గవర్నమెంట్ థీమ్తో డిస్కషన్. గౌరవ ముఖ్యమంత్రి ప్రతిపక్షంలో సార్ నేను
Amaravati future development city, అందులో డౌట్ లేదు.
అభివృద్ధి చేసే వాళ్ళు ముందే మాడుతూనే ఉంటారు సార్. ఇప్పుడు ఈరోజు పాపులేషన్ ఎక్కడెక్కువ ఉందండి? విజయవాడలో ఉంది. ఇదే నేను ఇక్కడ భూమి పనిచేస్తున్నా, government has to take bold decision. అభివృద్ధులతో బోల్డ్ డెసిషన్ హైదరాబాద్, శంషాబాద్ కంట్రోల్ దారుణంగా బెంగళూరుతో బెస్ట్ 100 సంవత్సరాలు కావాలి. ఈ రోజు బెంగళూరు ఏంటి, ఎయిర్పోర్ట్ ఫుల్ అయిపోయింది, వేరే మొదలైన కదా నాయకుడు చేస్తారు. దానివల్ల డిజైన్ చేశారు చంద్రబాబు నాయుడు గారు కదా అన్నాడు. చూడండి, హైదరాబాద్ కూడా ఏ ముఖ్యమంత్రి అయినా that is మన మాకే జగన్ అడగండి. మన ప్రజలందరూ ఆనాడు అంటే లేదా పక్కన రోజు నుంచి మేము కల్తీ మద్యం అమ్మి ముందల బావ ప్రజలు ఒక చాలా ఎన్ని ఒక లిక్ ఇంకెందుకు 5 కదా లిక్కర్ ముందర లేదు అంటే 5 సంవత్సరాలు వందల కోట్లు కూడా ఒక్క లిక్కర్లోనే. అదే జగన్ గారిది అంటున్నాడు ఆయన, అదే చేసుకోవాల్సి నాది చూడ చెక్కర్కి కాదని చెప్ప లేదని చెప్పమనండి. I'm challenging.
అంటే యూనివర్స్ చంద్రబాబు.
చెప్పమనండి. పాపాల పెద్దిరెడ్డి ఏంటండి దానికి చేస్తున్నారు, క్రౌడ్ ఇస్తారు. రోడ్డు ఒక వచ్చింది. ఆ రోజు చనిపోయాడు ఆయన, ఆయన కనీసం రాలేకపోయే ట్రాఫిక్ నుంచి ప్రభుత్వాన్ని రెగ్యులేట్ చేస్తాం, తప్పు ప్రభుత్వాన్ని గేట్ చేయట్లే కదా. గౌరవ మంత్రి గారి ఇల్లు చుట్టూ కూటమి అనుకున్న శుద్ధి మేము చర్చ చేస్తున్నాం.
అంటే ఎమర్జెన్సీ పరిస్థితి ఉంది ఇవాళ జగన్మోహన్ మొత్తం
కన్స్ట్రక్షన్ బాగాలేదో అది ప్రభుత్వ సంబంధం. మీరు విజువల్ చూసారు, అది ఇక్కడ కన్స్ట్రక్షన్ జరుగుతుంది, పైప్ తీసుకొచ్చి ఆపేని రుద్దుతారు. నమ్మ వాతావరణం ఉంటే జగన్మోహన్ రెడ్డి గారు బయట అడుగుతుందంటే చంద్రబాబు నాయుడు గారు అంటే గేట్ తాడుగట్టారు, రానిలే మమ్మల్ని బయటికి. పక్షంలో ఉన్న ముఖ్యమంత్రి హెలికాప్టర్ వెళ్తున్నాడు కదా బా, అమరావతి హెలికాప్టర్లు తిరుగుతున్నాడు, పర్మిషన్ మేము భద్రత కల్పిస్తున్నాం. పెడితేమో ఎక్కువ మంది హెలికాప్టర్ చేశారు, అద్దం పగలగొట్టారు తెలుసా, హెలికాప్టర్ అద్దం పగలగొట్టేసాడు వీడని. ఎంత అన్యాయం అంటే అండి.
పోలీసు కూడా ఏమో రేపు వదిలేయమంటారా? సూటిగా వాళ్ళని అడుగుతున్నా, ఏమైనా ఒప్పుకుంటారు వాళ్ళు? మనుషులు అర్థం. ఈ రోజు కూడా పోలీసు అవుతున్న కొట్టేవాళ్ళు పోలీసు కేసు గెలిచిన తర్వాత సంస్కునే 20 లిఫ్ట్ కూడా నాయకుడు పైకి చేయలేనుడు చూపిస్తున్నా.